Cinema artist హీరో శివాజి ఈ మధ్య ఒక 2 రోజుల క్రితం ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ కొన్ని మహిళలకు సంబంధించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటిని మొత్తం సమాజం అంతా కూడా ఖండించడం జరిగింది. 2 అన్పార్లమెంటరీ వర్డ్స్ని అతను వాడడం, దాని మీద మొత్తం అంతా కూడా అన్ని వర్గాల వాళ్ళు అతన్ని విమర్శించడం జరిగింది. అయితే ఆ తర్వాత అతను తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. సరే, అందరూ రకరకాల వాళ్ళు స్పందించారు అతను మాట్లాడినప్పుడు. అందులో కొంతమంది మహిళా ఆర్టిస్టులు మాట్లాడారు, ఓకే, వెల్ అండ్ గుడ్. అయితే నిన్న అతను వచ్చి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఒక మహిళా ఆర్టిస్ట్ ఆవిడని ఆవిడ హీరోయిన్గా అనుకుంటూ మాట్లాడుతున్న ఆ సినీ ఆర్టిస్ట్, నాకు తెలిసి ఆవిడ ఏ హీరోయిన్గా చేసిందో నాకైతే తెలియదు, నేనైతే హీరోయిన్ అనుకోవట్లేదు ఆవిడని. ఒక ABCD గ్రేడ్లో, ఆ డి గ్రేడ్లో ఉండే ఆర్టిస్ట్ ఈవిడ చాలా అతి తెలివితేటలతో మాట్లాడుతూ, అతి వినయం ధూర్త లక్షణం అని శివాజీ గారి గురించి మాట్లాడుతూ, ఈవిడ అతి వినయం చూపిస్తూ సార్ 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 అని మాట్లాడుతుంది. మళ్ళీ శివాజీ గారికి వార్నింగ్ ఇస్తుంది. అతి వినయం ఎవరిది అన్నది ఈరోజు ప్రపంచం అంతా గుర్తించింది ఈవిడ వీడియో చూసిన తర్వాత. పైగా ఈవిడ వీడియోలో మా ఇష్టం డ్రెస్ సెన్స్, అసలు డ్రెస్సింగ్ అనేది అసలు సమస్యే కాదు, క్యారెక్టర్ అనేది ముఖ్యం అంటుంది. కరెక్టే, క్యారెక్టర్ అనేది ముఖ్యం. దానికి తోడు ట్రెడిషన్స్, ఆచారాలు, వ్యవహారాలు, వీటి గురించి కూడా తెలుసుకోవడం అనేది అవసరమని ఆ డి గ్రేడ్ ఆర్టిస్ట్ ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈవిడ సనాతన ధర్మం గురించి కూడా మాట్లాడింది ఆ వీడియోలో. మన సనాతన ధర్మంలో అని మాట్లాడుతూ, మన సనాతనంలో మాట్లాడుతూ ఏదో హీరో అసలు ఒంటి మీద అవి లేకుండా ఇవి లేకుండా కూడా గతంలో ఉండేవాళ్ళు, అయినా కూడా చాలా సేఫ్గా ఉండేవాళ్ళు అని ఏదో మాట్లాడింది. అసలు ఈవిడికి సనాతన ధర్మం గురించి అసలు మినిమం నాలెడ్జ్ లేనట్టుంది.
ఈ భారతీయ సనాతన ధర్మమే మొత్తం ప్రపంచానికి బట్ట కట్టడం నేర్పించింది. అలాంటి బట్ట కట్టడం నేర్పించిన సనాతన ధర్మంలో ఆడవాళ్ళు బట్ట కట్టలేదు అని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. తెలుసుకుని మాట్లాడాలి. అక్కడ ఉన్న ఆచార వ్యవహారాలు, రకరకాల సంప్రదాయాలు, లేదంటే అడవుల్లో ఉండే వెనుకబాటుతనం, వెనకబడిన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లో ఉండే వెనకబాటుతనం, వాటి వల్ల కొంతమంది అప్పట్లో అలా ఉండేవాళ్ళు తప్ప అసలు బట్ట వేసుకోవడం, మనిషికి బట్ట కట్టడం నేర్పిందే ఈ సనాతన ధర్మం. ఈ మాత్రం మినిమం ఇంగిత జ్ఞానం, నాలెడ్జి లేకుండా ఆవిడ సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంది కాబట్టి ఈరోజు మేము ముందుకు రావాల్సిన అవసరం వచ్చింది. అనవసరంగా సనాతన ధర్మాన్ని ఈ మొత్తం అనవసరమైన ఈ కాంట్రవర్సీలో సనాతన ధర్మం గురించి మాట్లాడింది కాబట్టి మేము ముందుకు రావాల్సి వచ్చింది. సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత ఇలాంటి డిగ్రేడ్ ఆర్టిస్టులకి అవగాహన లేకుండా బట్ట కట్టడానికిను మిగతా వాటికి సంబంధం లేదు. బట్ట కట్టడం అనేది అసలు ఒక సమస్య కాదు, బట్టలు ఎలాంటి బట్టలు వేసుకున్నాం అనేది ఒక సమస్య కాదంటుంది. పైగా ఈవిడ బెదిరించే కార్యక్రమాలు చేస్తుంది. మా లాయర్తో నేను మాట్లాడాను, మా లాయరు మీ అందరికీ చెప్తారు, మీరు మిమ్మల్ని కంట్రోల్ చేయడం ఎలాగో మా లాయరు చెప్తారు అని మాట్లాడుతోంది. ఈవిడ లాయరు ఎవరో మనకు తెలియదు కానీ మంచివారు అయి ఉంటారు ఖచ్చితంగా. ఈవిడ ఆ లాయర్ గారి దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సింది ఏంటంటే మహిళల హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి అన్న విషయాన్ని తెలుసుకోవాలి. మహిళలకే కాదు, ఆ మాటకు వస్తే ఎవరికైనా హక్కులతో పాటు ప్రతి ఒక్కరికి బాధ్యతలు కూడా ఉంటాయి. మహిళల హక్కుల కోసం ఇచ్చిన చట్టాలని దుర్వినియోగం చేస్తూ ఏదో మగవాళ్ళ మీద కేసులు పెట్టేసి సింపదైజ్ అవుదామని చూస్తే అది కరెక్ట్ కాదు. ఈవిడ మహిళ ఎలాగైనా సరే వెళ్తాం మా ఇష్టం అని మాట్లాడుతోంది. ఏ డ్రెస్ అయినా వేసుకుని వెళ్తాం మా ఇష్టం, ఎలాగైనా తిరుగుతాం మా ఇష్టం, ఇది నా బాడీ అని మాట్లాడుతున్నారు కదా. తిరుమల తిరుపతి దేవస్థానంలో 300 టికెట్ కానీ ఇంకా పై టికెట్ ఏదైనా ఆర్జిత సేవా టికెట్లు కానీ తీసుకుని వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైన డ్రెస్ కోడ్ ఉన్నది. సాంప్రదాయ దుస్తులు మాత్రం వేసుకోవాలన్న రూల్ ఉన్నది. దీన్ని కాదని మహిళా హక్కులు, నా బాడీ నా ఇష్టం అని చెప్పి ఈవిడ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏదో 2 పీసులు ఏవో అంటారు, వాటిని నేను మాట్లాడడం నాకు ఇష్టం లేదు కాబట్టి అతి తక్కువ బట్టలు వేసుకుని అట్లా వెళ్ళే అవకాశం ఈవిడకుందా? ఈవిడ లాయర్ గారు అలా వెళ్ళమని చెప్తారా ఈవిడికి అనేది ఆయన దగ్గర సలహా తీసుకోవాలి. మన హక్కులేంటి, మన బాధ్యతలు ఏంటి, మన పరిమితులు ఏంటి, మనకున్న హక్కులకు ఉన్న పరిమితులు కూడా ఏంటి అన్నది ఈ డిగ్రేడ్ ఆర్టిస్ట్ తెలుసుకోవాలి.
అందువల్ల ఎక్కడ ఎలా వ్యవహరించాలి, సనాతనంలో ఏ ఏ సంప్రదాయాలు ఉన్నాయి, ఆ సంప్రదాయాలను గౌరవించడం ఎలాగా, మహిళలకు ఏ ఏ సంప్రదాయాలు ఉన్నాయి వాటిని గౌరవించడం ఎలాగా అనేది కూడా తెలుసుకుని మాట్లాడాలి. కేవలం హక్కుల గురించి మాట్లాడితే అదేదో పెద్ద గొప్ప అనుకోవడం కరెక్ట్ కాదు. పైగా ఇప్పుడు సమస్య ఏంటంటే ఈవిడ పుట్టిన క్యాస్ట్ గురించి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ క్యాస్ట్ కూడా తలవంపుల పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఆవిడ సనాతన ధర్మంలో ఉండి మా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటాం, లేదంటే అసలు కట్టుకోమన్నట్లాగా మాట్లాడుతూ ఉంటే, మా ఇష్టం ఎక్కడ దాకా అయినా తగ్గించి కట్టుకుంటాం మేము బట్టలని మాట్లాడుతుంటే సనాతనవాదులు అది కూడా బాధపడాల్సిన పరిస్థితి. ఆవిడ ఏ క్యాస్ట్లో పుట్టిందో ఆ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు కూడా బాధపడాల్సిన పరిస్థితి. నేను కూడా అదే క్యాస్ట్లో పుట్టాను కాబట్టి ఇప్పుడు మేము సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. ఆవిడ తరపున మేము సంజాయిషి, ఆవిడ తరపున కాదండి, ఆవిడ ఏమి సంజాయిషి ఇవ్వదు, కానీ ఆవిడ అలా మాట్లాడినందుకు, ఆ క్యాస్ట్లో పుట్టినందుకు, ఆ ధర్మంలో పుట్టినందుకు మేము సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ప్రపంచానికి. ఆ క్యాస్ట్లో పుట్టిన మహిళలందరూ ఆవిడలాగా ఉంటారండి, ఆవిడలాగా మా ఇష్టం వచ్చినట్టు బట్టలు కట్టుకుంటాం అని మాట్లాడరండి. చక్కగా సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఆ సంప్రదాయాలను గౌరవిస్తారు ఆ క్యాస్ట్లో ఉన్నవాళ్ళు. అలాగే హిందూ ధర్మంలో ఉన్నవాళ్ళు కూడా హిందూ ధర్మం యొక్క ఆచార వ్యవహారాలన్నింటినీ ఆకళింపు చేసుకుని, అవగాహన చేసుకుని, వాటినన్నింటినీ కూడా వాళ్ళ జీవన విధానంలో భాగంగా చేసుకుని చక్కగా సాంప్రదాయ దుస్తులతో ఉంటారు తప్ప ఈవిడలాగా మా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటాం, ఇది మా హక్కు, మా బాడీ అని మాట్లాడరండి హిందూ ధర్మంలో అందరూ. ఎవరో ఇలాంటి డిగ్రేడ్ ఆర్టిస్టులు ఒకళ్ళిద్దరు మాట్లాడినంత మాత్రం దయచేసి హిందూ ధర్మాన్ని తక్కువ చేసి ఎవరు చూడొద్దండి. అలాగే ఆవిడ పుట్టిన క్యాస్ట్ ఏదైతే ఉందో ఆ క్యాస్ట్, అంటే నేను కూడా అదే క్యాస్ట్లో పుట్టాను కాబట్టి ఆ క్యాస్ట్కి సంబంధించిన మహిళలు కూడా అందరూ అలా ఉంటారండి. ఎవరో ఇలా ఒకళ్ళిద్దరు దారి తప్పిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, అది అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి దయచేసి ఆ క్యాస్ట్లో పుట్టిన ఆడవాళ్ళందరూ కూడా అట్లా మాట్లాడతారేమో, అట్లా చేస్తారేమో అని కూడా దయచేసి ఎవరు అనుకోవద్దండి. అందరికీ ఇది మా విజ్ఞప్తి. ఇది కాకుండా ఈరోజు ఈవిడ మాట్లాడిన విధానం, వ్యవహారం శైలి చూసిన తర్వాత అసలు మహిళా కమిషన్ కూడా ఎలాగైతే మహిళల హక్కులు కాపాడుతూ శివాజీ గారికి నోటీస్ ఇచ్చారో, చాలా మంచి పని చేశారు. శివాజీ గారికి నోటీస్ ఇవ్వడం 100కి 100% కరెక్ట్. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మహిళా కమిషన్లు చాలా బాగా పనిచేస్తున్నాయి. అయితే నాకేమనిపిస్తుందంటే ఈ మహిళా కమిషన్లకి ఇప్పుడు బాధ్యత కూడా, ఇంకొక బాధ్యత కూడా పెరిగింది అనిపిస్తుంది. మహిళల హక్కులు కాపాడడం మాత్రమే కాకుండా మహిళలకి కొన్ని సెమినార్లు కూడా వీళ్ళు నిర్వహించాల్సిన అవసరం కనబడుతోంది. అసలు మన ఉన్న సంస్కృతి సంప్రదాయాలు ఏంటి, ఈ దేశ సంస్కృతి సంప్రదాయాలు ఏంటి, జీవన విధానాలు ఏంటి, ఆచార వ్యవహారాలు ఏంటి, వాటికి అనుగుణంగా ఎలా మహిళలు ఆధునికంగా ఉంటూనే సాంప్రదాయంగా కూడా ఎలా ఉండాలి అన్న వాటి మీద కొన్ని సెమినార్లు, అంటే మహిళల హక్కులతో పాటు మహిళల బాధ్యతలు కూడా ఉంటాయి, హక్కులకు కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఆ పరిమితుల లోపల మనం మన హక్కుల్ని కాపాడుకోవాలి అన్న విషయాన్ని కొన్ని సెమినార్ల ద్వారా చెప్పాల్సిన అవసరం ఈరోజు మహిళా కమిషన్లో కూడా వచ్చిందేమో అని చెప్పి నాకు అనిపిస్తోంది. సో దీని మీద కూడా మహిళా కమిషన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో మహిళా కమిషన్లు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఆడవాళ్ళకి వీళ్ళేదో మా హక్కులు ఉన్నాయి, కొన్ని చట్టాలు బాధిత మహిళల కోసం అని చెప్పి చేసిన చట్టాలని ఇలాంటి వాళ్ళు విశృంఖలత్వాన్ని హక్కులుగా అనుకుంటున్నారు. స్వేచ్ఛకి విశృంఖలత్వానికి తేడా తెలియట్లేదు. దాన్ని తెలియజెప్పాల్సిన అవసరం ఇప్పుడు సమాజానికి ఏర్పడింది. ఎందుకంటే కొన్ని చట్టాలు బాధిత మహిళలు ఎవరు మహిళలు బాధితులు కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో చేసిన చట్టాలని వీళ్ళు మా హక్కులు అంటూ ఆ హక్కుల మాటన విశృంఖలత్వాన్ని పెంచి పోషించే కార్యక్రమాలు బహిరంగంగా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సమాజానికి బాధ్యత పెరిగింది. ఇలాంటి డిగ్రేడ్ మాటలు, డిగ్రేడ్ వ్యవహారాలు చేసే బహిరంగంగా మేము ఇట్లాగే ఉంటాం, మా ఇష్టం వచ్చినట్టుగా ఆడతాం, మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం అంటూ ఇందాక నేను చెప్పిన తిరుమల తిరుపతి దేవస్థానం లాగా అలా ఎక్కడ సంప్రదాయాలు ఎలా గౌరవించాలి, బహిరంగ ప్రదేశాల్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎలా ఉండాలి, బెడ్రూమ్లో ఎలా ఉండాలి, పూజ గదిలో ఎలా ఉండాలి, ఈ వ్యత్యాసాలు తెలియని వాళ్ళందరికీ కూడా మనం ఖచ్చితంగా సమాజపరంగా వీళ్ళందరికీ కూడా ఒక పాఠం నేర్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇలాంటి వాళ్ళందరూ, ఇలాంటి డిగ్రేడ్ మాటలు మాట్లాడే డిగ్రేడ్ ఆర్టిస్టులందరినీ కూడా సినిమా ఇండస్ట్రీ కూడా వీళ్ళని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే సినిమా ఇండస్ట్రీలో వీళ్ళని దూరం పెడతారా అంటే చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కూడా ఆ ఐటమ్ సాంగులు వీటన్నిటిలో తక్కువ బట్టలు వేసుకునే వాళ్ళే కావాలి కాబట్టి వీళ్ళు ఎంతవరకు దూరం పెడతారనేది డౌటే. కాబట్టి ఇప్పుడు సమాజం వీళ్ళని దూరం పెట్టాలి. సమాజపరంగా సామాజికంగా ఇలా మాట్లాడే వాళ్ళందరినీ కూడా దూరం పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది. అంటే ఒక రకంగా బ్యాన్ చేయాలి ఇలాంటి వాళ్ళ సినిమాలు, ఇలాంటి వాళ్ళు మాట్లాడితే ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు, అంటే హక్కులు మాత్రమే తెలిసి బాధ్యతలు తెలియకుండా, హక్కులకి స్వేచ్ఛకి విశృంఖలత్వానికి తేడా తెలియకుండా, హక్కులకి హక్కులకున్న పరిమితులకి తేడా తెలియకుండా మాట్లాడే వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే సమాజం ఇలాంటి ఆర్టిస్టులని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. మా ఇష్టారాజ్యంగా ఉంటాం, మీ ఇష్టం వచ్చినట్టు పెరుగుతాం అంటే హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు. అలాగే ఆవిడ పుట్టిన క్యాస్ట్ ఏదైతే ఉందో, నేను కూడా అదే క్యాస్ట్లో పుట్టాను కాబట్టి ఇలాంటి క్యాస్ట్ పరంగా కూడా చూస్తూ ఊరుకోరు, పెద్దలు చూస్తూ ఊరుకోరు.
కాబట్టి ఓవరాల్గా సమాజం ఇలాంటి డిగ్రేడ్ ఆర్టిస్టులు, డిగ్రేడ్ మాటలు మాట్లాడే ఆర్టిస్టులని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది సమాజం మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఈ విశృంఖలత్వం అనేది ఎక్కడి దాకా వెళ్తుంది. ఈరోజు కొంత బట్టల వరకు అంటున్నారు, రేపు పొద్దున అసలు బట్టలు కట్టుకోవటం మాకు అవసరం లేదు. బట్టలు అప్పుడు విదేశీ సంస్కృతి కొంత ఉంది. ఆవిడ మాట్లాడిన దాంట్లోనే ఏదో ఈ బ్రిటిషర్స్ వచ్చి ఏదో చేశారు, అవన్నీ ఇప్పుడు మనం అడాప్ట్ చేసుకున్నాము, ఆధునికత అని మాట్లాడుతుంది. ఈ ఆధునికత ఎక్కడి దాకా వెళ్తుంది? ఇప్పుడు విదేశాల్లో చూస్తే అసలు బట్టలు కట్టుకోకుండా తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు, మా ఇష్టం అని చెప్పి. ఇప్పుడు అదే అక్కడ దాకా కూడా వెళ్ళిపోతుందా సంస్కృతి? మన సంస్కృతి, మన చట్టాలు దానికి యాక్సెప్ట్ చేస్తాయి? ఇలాంటి వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, బట్టలు ఒక పరిమితిలో కట్టుకోవడం వేరు, న్యూసెన్స్ కలిగే విధంగా కట్టుకోవడం వేరు. ఇప్పుడు బయట రోడ్డు మీద ఇష్టారాజ్యంగా బట్టలు కట్టుకుని తిరిగితే న్యూసెన్స్ కేసులు పెడతారన్న విషయం కూడా ఇలాంటి వాళ్ళకి తెలియాలి. అవన్నీ తెలియవు వీళ్ళకి. ఏదో ఒక హక్కు మాత్రమే తెలుసు. ఆ హక్కుని పట్టుకుని దాన్ని లాగి పీకి దాని వక్రభాష్యాలు చెప్పి, మాకు చట్టం అనుకూలంగా ఉందని చెప్పి దానికి వక్రభాష్యాలు చెప్పి అందరినీ బెదిరించే కార్యక్రమం చేయడం అనేది ఏదైతుందో ఇది సరైన విధానం కాదు. ఇట్లా సమాజాన్ని బెదిరించే వాళ్ళని బహిష్కరించడం ఒకటే పరిష్కారం. కాబట్టి ఇలాంటి డిగ్రేడ్ ఆర్టిస్ట్ని ఇమ్మీడియట్గా మొత్తం సమాజం, భారతీయ సమాజం, మొత్తం తెలుగు సమాజం ఇలాంటి వాళ్ళని బహిష్కరించాలి. ఇలాంటి వాళ్ళు ఉన్న సినిమాలను కూడా బహిష్కరించాలి.